Hi friends, welcome to our channel Vah అమృతం. ఈరోజు నేను మీకు చెప్పబోయేది పప్పు గోంగూర అండ్ గోంగూర పప్పు రెండు ఎలా పిలుచుకున్నా ఒకటేనండి. చాలామంది కంటే ఇది పప్పు గోంగూర అనేది మనకి ఆ కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడున్న రోజుల్లో మనకు అంత టైం లేదు కాబట్టి కుక్కర్లో చేసుకున్నా కూడా అదే టేస్ట్తో మనం ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. సో ముందుగా కందిపప్పు మనం ఇదిగోండి, నేను ఈ గ్లాస్తోని ఇది కొంచెం అర్ధ పావుకి పైన ఉంటుంది, పావు కేజీకి తక్కువ అర్ధ పావుకి ఎక్కువ ఉంటుంది కందిపప్పు. శుభ్రంగా దీన్ని వాష్ చేసుకోవాలి. 2 సార్లు వాష్ చేసేసుకుని నానబెట్టుకోవాలి. అంటే కుక్కర్లో ఏ విధంగా చేసుకుంటే సింపుల్గా అదే ప్రాసెస్తో చాలా వీడియోస్ చేశానండి నేను, చూశాను, అంటే చేశాను అంటున్నాను, చూశాను. కానీ ఎవరు కూడా పర్ఫెక్ట్గా చెప్పటం లేదు. ఏ పప్పు గోంగూరలో కూడా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేస్తే సూపర్గా ఉంటుందండి. సో ఇలా కడిగేసానండి. ఇది 2 టైమ్స్ మనం వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అన్నమాట, ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుని మనం, అంటే చాలామంది డైరెక్ట్గా పెట్టేస్తారు కుక్కరే కదా పప్పే కదా అని చెప్పి, అలా కాదండి. ఒక 5 మినిట్స్ అయినా దీన్ని మనం నానబెట్టాలి. కుక్కర్లో చేసుకున్నా కూడా ఒక 5 మినిట్స్ నానబెడితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, 5 మినిట్స్ నానిన తర్వాత ఇందులో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఎంత వేస్తే అంత బాగుంటుంది. నేనైతే ఇలా వేసాను, ఒక 5 పచ్చిమిర్చి అయితే వేసానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు. దీన్ని ఇలాగా మనం ఇలాగ ఇరుపుకుని వేసేసుకోవాలి. అసలు పప్పు గోంగూరలోని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే ఆ టేస్టే వేరండి. అండ్ పప్పు గోంగూరలోని మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా మనకి గోంగూర అనేది ఎంత ఇంపార్టెంట్, అలాగే మనం కూరలో వేసే కారం కూడా అంతే ఇంపార్టెంట్. కూర కారం వల్లే కర్రీస్ అనేవి టేస్ట్ వస్తుంది, ఓకేనా? అది నిజమా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టండి. సో పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత నేను గోంగూర అనేది పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి మన కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు తక్కువ వేసుకోవాలనుకుంటే కారం కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఓకేనా? నేనైతే 1 స్పూను అండ్ ఇంకొంచెం కారం అయితే వేస్తున్నాను, ఓకేనా? మీకు ఇప్పుడే చెప్పేస్తున్నానండి, మీరు తక్కువ తింటే తక్కువ కారం వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి అనేది మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ ఈ కారంలో అనేది నాకు పసుపు ఆల్రెడీ ఉంది. చాలామంది పసుపు లేని వారు విడిగా మీరు హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనకి గోంగూర, ఇది 20 రూపీస్ గోంగూర అండి. ఇది నేను బాగా కడిగేసుకుని ఇలా స్ట్రైనర్లో వేసేసుకుని వాటర్ అంతా పోవాలి ఆకుకి, ఓకేనా? అండ్ ఆకుతో అలా కడిగేసి మనం వేసినా కూడా అది ఈ విజిల్స్కి ఇంకా అది మనకి చాలా పలచగా అదొకలా అనిపిస్తుంది అనమాట. అది నేను చెప్పలేను, మీరు ట్రై చేస్తే చేసేటప్పుడు ఒకసారి చూసుకోండి. గోంగూర అనేది కొంచెం అసలు ఎప్పుడు కూడా మనం వేసేటప్పుడు ఆయిల్ అనేది అది నీరు అనేది లేకుండా చూసుకోవాలి. ఇది పెట్టేసుకోండి. చాలామంది గోంగూర పప్పులోని టమాటా వేస్తారండి. టమాటా వేస్తే ఈ పులుపుని డామినేట్ చేసేస్తుంది. అంటే ఈ పులుపు అంటే గోంగూరలో ఉన్న ఆ టేస్ట్ అనేది మనం మిస్ అయిపోతాం. నేను ఎప్పుడు పప్పు గోంగూర చేసినా కూడా ఇందులో టమాటా అనేది అస్సలు వేయనండి. ఈ పులుపుగా ఉన్న గోంగూర మాత్రమే వేస్తాను. గోంగూర పచ్చడికి కానీ గోంగూర మనం ఏదున్నా కూడా పులుపాకే బాగుంటుంది పప్పు గోంగూరకు కానీ. గోంగూర మీద చాలా వెరైటీస్ ఉన్నాయి, మీ సరదా అంతా తీర్చేస్తాను గోంగూర మీద. ఇంకేమైనా వెరైటీ కావాలంటే చెప్పండి. సో మొత్తం ఇలా పెట్టేసుకోండి. అంతే, ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే గోంగూర పప్పులో అడుగున మనకు వాటర్ అనేది ఉంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కరెక్ట్గా ఒక 8 విజిల్స్ వేసుకోవాలి మనం, ఓకేనా? ఖచ్చితంగా 8. ఇప్పుడు విజిల్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకుని చూసుకోవాలి. ఓపెన్ చేసుకుని చూడాలి. చూసారా ఎంత బాగుందో? వాటర్ కంటెంట్ అనేది లేకుండా చూసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే పప్పు గోంగూర పెట్టినప్పుడు వాటర్ అనేది ఉండకూడదు. చెప్పాను కదా, పలచగా అయిపోతే ఈ పప్పు గోంగూర అంత టేస్ట్గా అనేది ఉండదు. ఏదైనా మనం చేసే ట్రిక్స్ మీద కర్రీ అనేది సూపర్ అనేది ఉంటుంది, ఓకేనా? అండ్ ఇలా చూస్తే వాటర్ అనేది ఉండదు. అప్పుడు ఏం చేస్తాము, మేము చేసిన అన్ని వీడియోల్లో మీకు చెప్తున్నాం కదండి, కళ్ళుప్పు కళ్ళుప్పు కళ్ళుప్పు. ఇదిగోండి సముద్రపు కళ్ళుప్పు వేసేసుకోవాలి. వేసుకుని పప్పు గుత్తు ఉంటుంది కదా మన దగ్గర, పప్పు గుత్తుతో బాగా దీన్ని మెదుపుకోవాలి మెత్తగా. మీకు కూడా నాలాంటి అలవాటు ఉందేమో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఎందుకంటే పప్పు గోంగూర అనేది ఉడకగానే అందులో నేను ఎండుమిర్చి అనేది చాలా ఎక్కువ వేస్తాను, బాగా బాగా వేయిస్తానండి ఎండుమిర్చి. ఆ ఎండుమిర్చి అవ్వంగానే తాలింపు పెట్టంగానే మనం మామిడికాయ పచ్చడి మనం ముందు ఎలాగైతే తింటామో తాలింపు పెట్టంగానే అదే గిన్నెలో కొంచెం రైస్ వేసుకుని ఈ పోపు పెట్టిన గోంగూర పప్పు వేసుకుని గబాగబా తింటా ఉంటే ఉంటుంది అండి, సూపర్. మీరు ఇంకోసారి అలా ట్రై చేయండి, నాకులాగా మీరు కూడా పప్పు గోంగూరకి ఎడిక్ట్ అయిపోతారు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే మళ్ళీ అదే కళ్ళుప్పు వేసుకుని కొంచెం మెదుపుకోండి. ఎందుకంటే పోపు పెట్టిన తర్వాత మళ్ళీ చాలకపోతే మధ్యలో సాల్ట్ కలుపుకుందామంటే అస్సలు బాగోదండి. ఏదైనా మనం చేస్తున్నప్పుడే ఏవైనా సరిపోయే లేదో చూసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పోపుకి మనం రెడీ చేసుకుందాం. అండ్ పోపు కోసం మనం బాండీ పెట్టుకుందాం. చాలామంది పప్పు గోంగూరలోని మీ అంచనా ప్రకారం చాలామంది పప్పు గోంగూరలో ఏం చేస్తారంటే కొత్తిమీర కూడా వేస్తారండి. ఏ ఒక్క ఐటెం ఎప్పుడు వేసినా నార్మల్గా నేను వేసిన ఐటమ్స్తోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎక్స్ట్రాగా ఏది కలిపినా కూడా పప్పు గోంగూరని డామినేట్ చేసే విధంగా ఉండకూడదు. దాన్ని టేస్ట్ టేస్ట్ లాగే తినాలి, ఓకేనా? వేగిన తర్వాత ఇందులో ముందుగా ఎండుమిర్చి, అండ్ వెల్లుల్లిపాయ, అండ్ ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర అండ్ పచ్చెనపప్పు కూడా వేసుకోకూడదండి. కొంచెం అది ఎందుకో మనకి పప్పు గోంగూర తినేటప్పుడు కొంచెం ఇరిటేషన్గా అనిపిస్తుంది నాకైతే. నేనైతే వేసుకోను, మీ ఆప్షన్ అండి. అండ్ ఉల్లిపాయలు కసా కసా కట్ చేసుకుని వేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం దాన్ని మనం కలపాలి, బాగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు పోపు వేయంగానే మనం తింటే, చెప్పాను కదండి, ఈ ఎండుమిర్చిని నేను అలాగే తినేస్తానండి, చాలా బాగా ఉంటాయి. ఊరమిరపకాయ ఏం సరిపోతుంది చెప్పండి ఈ ఎండుమిర్చి దగ్గర. ఇలాంటి చాలా వంటలండి మేమందరం కలిపి చేస్తున్నాం. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి కరివేపాకు. కరివేపాకు చూసారు కదా, చాలా అంటే చాలా లేతగా ఉందండి ఇది. అండ్ పప్పు గోంగూరలోని అలా చెట్టును కోసుకుని వేసినా బాగుంటుంది, లేదా పప్పు గోంగూరలో ముదరాకు కంటే ఇంత లేతగా ఉన్న ఆకు అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. నేను ఎప్పుడు చూసినా లేత ఆకే వేస్తానండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి చేసుకుని పప్పు గోంగూర. తప్పకుండా నాకు కామెంట్లో పెట్టాలి. చూసారు కదండి వేగే. అట్లా స్టవ్ ఆఫ్ చేసి ఇట్లా మనం ఇందులో వేసేసుకుంటే సూపర్ అండి, అసలు సూపర్. చూసారు కదండి, నోరూరే నోరూరే పప్పు గోంగూర. మీరు తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చూస్తుంటుంటే తినాలనిపించే అంత బాగుంటుంది కదా, చూడండి. సో తప్పకుండా వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.